కోల్కతాలో యువ పీజీ డాక్టర్పై అత్యాచారం హత్య ఘటనను నిరసిస్తూ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ఇచ్చిన పిలుపు మేరకు నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులు అత్యవసర వైద్య సేవలు మినహాయించి ఓపీ వైద్య సేవలను బంద్ చేశారు. ఈ సందర్భంగా జ్యోతి హాస్పిటల్ నుండి సాగర్ రోడ్డు మీదుగా ఆర్డీఓ కార్యాలయం వరకు నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా మిర్యాలగూడ ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అధ్యక్షురాలు డాక్టర్ జీవనజ్యోతి, డాక్టర్ సరిత, డాక్టర్ రాజు తదితరులు మాట్లాడుతూ ఒక మహిళా వైద్య విద్యార్థినిని డ్యూటీ సమయంలో డ్యూటీ ప్రదేశంలో కిరాతకంగా రేప్ చేసి దారుణంగా హతమార్చడం అత్యంత హేయమైన చర్య అన్నారు. దేశంలో సంచలనం రేకెత్తించిన ఈ ఘటనను అందరూ ఒక డాక్టర్ల సమస్యగా చూస్తున్నారే కానీ ఇది ఇంటి నుండి బయటికి వెళ్లి చదువుకునే, ఉద్యోగం చేసే ప్రతి ఆడపిల్ల సమస్యగా సమాజం గుర్తించాలన్నారు. దేశవ్యాప్తంగా అన్ని ఆసుపత్రులను రక్షిత ప్రాంతాలుగా ప్రకటించాలని, అప్పుడే డాక్టర్లు ఎలాంటి భయం లేకుండా పనిచేయగలుగుతారని చెప్పారు.
శక్తి జనమూల జగతి క్షమయా ధరిత్రి తీరాలి నీ ఆర్తి. శక్తి ధైర్యమెత్తి పట్టాలి కత్తి కీచకులకిక స్వస్తి. కసి పంటి కరుపు కరిచింది చాలు ధిక్కార దరువునే మోగించే. ఓర్చావు ఓర్పు రాయాలి తీర్పు కన్నీళ్ల కథలనే కడతేర్చే. ఈ భారతం భారమయ్యింది రారాణి తరం రగిలించాలి. నీ సహనమే శాపమయ్యింది వ్యధ ఉప్పెనై ఉద్యమించాలి. మహిళా నిన్ను చరిచిన చరితకు చితి చలరేగాలి. మహిళా మద మృగాల మరణపు మంటలు మండాలి. మారత్త మాంసాల భిక్షే రాని బ్రతుకు చీల్చాము గర్భాన్ని నీ పుట్టుకకు, నీ పుట్టుకకు. మా గుండెలు పిండాము మీలేత కండలకు, ఏ అండా లేదెందుకు మా రోదనకు, మాలో ఈ వేదనకు. ఏ చోటు లేదు పోటెత్తు వ్యధల వణికి లొంగడమే ఆడాళ్ళ. ఎన్నెన్నో కథల మూలమైన ఈ మాతృమూర్తి కన్నీళ్ళ మరిచావా ఝాన్సీ జగడాన్ని, కథనాన రుద్రమ్మ రౌద్రాన్ని, విడిచావ నీలోని స్థైర్యాన్ని, శాసించు నిను కనని లోకాన్ని. మహిళా నువ్వు సమిధవు కార్తీక కలియుగ కాలంలో, మహిళా విరుచుకుపడు ఈ విధి వల సంగ్రామంలో.
డాక్టర్లు చాలా మంది సిబ్బంది ఉన్నటువంటి ప్రదేశంలో అత్యంత దారుణమైన పరిస్థితిని ఒక వర్కింగ్ ఉమెన్, వర్కింగ్ డాక్టర్, ప్రపంచ దేశంలో ఉన్నటువంటి ఒక ఎలైట్ సెక్షన్ లో ఉన్నటువంటి ఒక అమ్మాయి అత్యంత నిస్సహాయ స్థితిలో దీనంగా చంపివేయబడింది. ఈ అత్యాచారాన్ని మనం ఖచ్చితంగా ఖండించాలా? ఈ ఈ విషయాలు తలుచుకుంటేనే రక్తం ఉడికిపోతుంది లోపల. వారం నుంచి దేశంలో ఉన్నటువంటి డాక్టర్లు, సిబ్బంది, ఈ విషయం చదివినటువంటి సామాజిక కారులు, ఉద్యమకారులు, సోషల్ మీడియా ఫాలో అవుతున్నటువంటి వాళ్ళకి ఇంత అత్యంతమైన పటిష్టమైన హాస్పిటల్లోనే ఒక డాక్టర్కి ఇలా జరిగితే అసలు ప్రపంచంలో ఉన్నటువంటి మహిళలకి, దేశంలో ఉన్నటువంటి మహిళలకి రక్షణ ఎక్కడుంది? ఇది ఒక డాక్టర్ సమస్య కాదు. డిగ్రీ కాలేజ్ చదువుకున్నటువంటి అమ్మాయిలు ఉన్నారు, పీజీ కాలేజ్ చదువుకున్నటువంటి అమ్మాయిలు, నర్సింగ్ చేస్తున్న స్టూడెంట్స్ ఉన్నారు. వీళ్ళందరి మీద కూడా ఎప్పుడో ఒకసారి వృత్తి ధర్మం నిర్వర్తిస్తుండగా, నువ్వు టీచర్ కావచ్చు, ఇంజనీర్ కావచ్చు, లేకుంటే ఏదైనా పని మీద బయటకు వెళ్ళొచ్చు, నిన్ను ఎవరు అంటే శారీరకంగా బలహీనురాలైనంత మాత్రాన అత్యంత పాశవికంగా హత్య చేసేటువంటి, అత్యాచారం చేసేటువంటి దుర్మార్గమైనటువంటి ఖండన్ని, దుర్మార్గమైన సంఘటనని మనం అందరం ఖండించాలని, దానికి నిరసనగా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ దేశవ్యాప్తంగా ఈరోజు ఓపీ సేవలు నిలిపివేసి ఈ నిరసన కార్యక్రమాన్ని తెలియజేయమని చెప్పి పిలిపించింది. ఆ పిలుపులో భాగంగా మిర్యాలగూడలో IMA ఈ ఈ కార్యక్రమానికి కలుసుకుంది. సో దీనికి మీరందరూ పార్టిసిపేట్ చేశారు. మనందరం ఆర్టీఓ గారికి మెమోరాండం ఇవ్వాలి. ఎందుకు మనం మీద రోడ్ల మీద కొంచెం గొంతెత్తి అరిచాము, అసలు మన బాధ ఏంటి, దాని గురించి మనం ఆర్టీఓ గారికి తెలియజేస్తే ఆయన తన పై అధికారులకు తెలియజేయడము. ఇది దేశం మొత్తం మీద ఈ రోజు ఒక ప్రకంపనలాగా వ్యాపించాలి. ఏదో ఒక న్యాయం బాధితురాలకి జరగాలి. దాంతో పాటు ఇంకొకసారి ఎక్కడ వర్క్ ప్లేస్ లో ఇలాంటి సంఘటనలు జరగకుండా కాపాడడానికి చేయవలసిన ప్రయత్నం అంతా కూడా చేయాలి. దానికి సంబంధించి సేఫ్ జోన్స్ అని హాస్పిటల్లో ఉన్నటువంటి సిబ్బందికి సేఫ్ జోన్స్ అంటే మూడంచెల భద్రత రక్షణ కల్పించాలి. మేము చనిపోయేటువంటి పేషెంట్లకు వైద్యం చేసే టైంలో మా మీద దాడులు జరిగితే మేము ఎవరికి చెప్పుకోవాలి? అది అక్కడ అత్యంత దారుణమైనటువంటి విషయం అన్నమాట.
సో మేడం గారు చెప్పినట్టు ఈ సంఘటనని అందరం ఖండించాలి. ఈ సంఘటనని ఖండించడానికి మనం ఈ ర్యాలీ రూపంలో వచ్చినందుకు దానికి సహాయంగా మీరందరూ ల్యాబ్ టెక్నీషియన్స్ కానీ, మెడికల్ సిబ్బంది కానీ, మహిళా సంఘాలు కానీ, ఇంకా డిగ్రీ కాలేజ్ విద్యార్థులు, ఇంజనీరింగ్ కాలేజ్ విద్యార్థులు, స్టాఫ్, మెడి మెడికల్ స్టాఫ్ సిబ్బంది అందరూ కూడా మాకు సహకరించినందుకు అందరికీ కృతజ్ఞతలు. We want justice.
Justice! We want justice! We want justice! నిందితులను కఠినంగా నిందితులను కఠినంగా వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందిపై దాడులను, వైద్య సిబ్బందికి రక్షణ, వైద్య సిబ్బందికి రక్షణ.
మహిళా సిబ్బందికి రక్షణ కల్పించాలి. మహిళా సిబ్బందికి, మహిళా సిబ్బందికి, మహిళా సిబ్బందికి.
ఈ రోజు జరిగినటువంటి ఏదైతే ఇన్సిడెంట్ ఉందో పశ్చిమ బెంగాల్లో జరిగింది, అది మహా ఎంత ఇంత సంస్కృతి, ఇంత డెవలప్మెంట్ జరుగుతున్న సందర్భాల్లో ఇటువంటి అవాంఛనీయమైన సంఘటన జరగడం అనేది మహిళలు ఈరోజు అమ్మాయిలందరూ కూడా భయపడాల్సిన పరిస్థితి వచ్చింది. రోజుకొక ఇన్సిడెంట్, ఒక్కటి కాదు, వన్ అవర్ కి వన్ అవర్ కి ఇన్సిడెంట్స్ జరుగుతానే ఉన్నాయి మహిళల మీద. ఇలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినప్పుడల్లా మనం రోడ్ల మీదకి రావడము, మన సమస్య చెప్పుకోవడము, మెమోరండాలు ఇవ్వడము, లేకపోతే వాళ్ళని శిక్షించమని చెప్పడం జరిగిపోతుంది. కానీ ముందుగా మారాల్సింది సమాజం మారాలి.
ఈ రోజు సంఘటన చాలా చూసి మాకు చాలా బాధ అనిపించి స్వచ్ఛందంగా మా కాలేజ్ నుంచి నిరసన వ్యక్తం చేస్తూ వచ్చాము. ఎన్ని నిర్భయ చట్టాలు వచ్చినా, ఎన్ని చట్టాలు వచ్చినా కూడా ఆడవాళ్ళకి రక్షణ కల్పించలేకపోతుంది సమాజము. సో సమాజంలో జరగకుండా ఉండాలని మేము ఆర్డీఓ గారికి రిక్వెస్ట్ కోసం.
నో సెక్యూరిటీ, నో ప్రాక్టీస్గా ఉండేటట్టు చేయొద్దు దయచేసి. డాక్టర్స్ అంటే ఒక దేవుళ్ళు, ఆ దేవుళ్ళు మనకు ప్రాణం పోసేటోళ్ళు. ఆ ప్రాణం పోసే డాక్టర్లనే మనం ప్రాణం తీస్తున్నాం అంటే మనం మనకు ఎంత మానవత్వం ఉన్నది. సభాముఖంగా ఖండిస్తున్నాం.
ఈ రోజు నాడు మనమందరము కలకత్తాలో ఉన్నటువంటి ఆ మహిళకు ఆత్మకు శాంతి చేకూరాలని తెలియజేస్తూ, ఖచ్చితంగా దోషులు నలుగురో ఐదుగురో ఆమె శరీరం లోపల నూట ఎనభై ఎంఎల్ వీర్యం ఉన్నదనేటువంటిది ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ చెప్తుంది. కాబట్టి మినిమము ఐదు నుంచి ఒక సెక్సువల్ యాక్ట్ లోపల మాక్సిమం టెన్ ఎంఎల్ మించి వీర్యం రాదు. కానీ వన్ ఫిఫ్టీ ఎంఎల్ వీర్యం వచ్చినట్టు ఆమె శరీరంలో ఉన్నట్టు ఫారెన్సిక్ డిపార్ట్మెంట్ చెప్తుంది. కాబట్టి ఆమెను పది మంది లైంగిక దాడి చేసి చంపేశారన్నటువంటి విషయం తెలుస్తుంది. కాబట్టి వీళ్ళందరినీ అక్కడ మరి మమతా బెనర్జీ ఒక ఫైర్ బ్రాండ్ లేడీ ఉండి కూడా ఖచ్చితంగా శిక్షించాలి, వాళ్ళకు ఉరిశిక్ష వేయాలనేటువంటిది వస్తుంది. కాబట్టి మరి వారి యొక్క ఆశలకు భంగం కలగకుండా అందరికీ న్యాయం చేయాలని ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి సంఘ
అత్యాచారాల్ని మహిళలపై అత్యాచారాలు, మహిళలపై అత్యాచారాలు, మహిళలపై అత్యాచారాలు, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే, నిందితులను వెంటనే.
అంటే దైవంతో సమానం. అటువంటి ప్రాణాలు పోసే డాక్టర్లనే నిందితులు బలి తీసుకున్నారంటే అటువంటి వాళ్ళను ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలి. దానికి నా మద్దతు మీ అందరికీ తెలియజేస్తున్నాను. మీ యొక్క బాధను ఖచ్చితంగా ప్రభుత్వానికి విన్నవిస్తున్నాను.